కానీ అక్కడ నేను మెసేజ్ చూసే టైంలోనో లేకపోతే ఏదో టైం చూసుకుందాం అని చూసుకునే టైంలో ఏమవుతుంది అని అంటే, జస్ట్ నా ముందు ఏదో ఒక వీడియో దానంతటికి అదే కనిపిస్తూ ఉంటుంది, లేకపోతే ఏదో వార్తలు వస్తుంటాయి. ఏంటి అది నన్ను ఆకర్షిస్తుంది. ఆకర్షించినప్పుడు ఏంటిది ఇదేదో ఉంది అని ఇలా అనగానే దాని కింద వీడియో కూడా దానికి బ్రైట్గా మిమ్మల్ని ఆకర్షించడానికి ఇంకొక వీడియో స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీ లింబిక్ సిస్టము యాక్టివేషన్లోకి వస్తుంది అనమాట. అంటే మెదడులో మీ యొక్క ఎమోషన్స్ని, మీ భయాన్ని, సంతోషాన్ని, మీకు దుఃఖాన్ని, దేన్నైనా కానీ ఇవి యాక్టివ్ యాంగర్ కానీ కోపం కానీ ఇవన్నీ కూడా అంటే ఏంటంటే మీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసే సెంటర్ అనమాట. ఇప్పుడు మీరు సెల్ ఫోన్లో ఆ స్క్రోలింగ్ చూస్తున్నారు, దాంట్లో ఒక నవ్వొచ్చే వాతావరణం ఉంది, మీరు నవ్వాలి అంటే ఎవరు పనిచేయాలి? లింబిక్ సిస్టమ్ పనిచేయాలి. లేదా దాంట్లో మీరు ఏడుపొచ్చే వాతావరణం.